పవర్ స్టార్ అభిమానులకు మిత్రులు చాలా మంది ఉన్నారు. చాలా మంది అంటే సినీ అభిమానులైన వారు చాలా మంది అన్నమాట. మనం మంచి వారం అయితే అంతా మనం అంటే అనే సామెత ఒకటి ఉంది. అలాగే పవర్ స్టార్ మంచితనమే ఆయన చేతిలో ఆయుధమవుతోంది. పవర్ స్టార్ చేతిలో మరో ఆయుధంలా ఇప్పుడు లెజెండ్ అభిమానులు జతయ్యారు. ఒకరైతేనే ఎదుటి వారు తట్టుకోవడం కష్టం. అలాంటిది ఇద్దరి అభిమానులు కలిస్తే ఇంకేమైనా ఉందా? అది ప్రభంజనమే అవుతుంది. అది విజయవాడ ప్రాంతం, స్వర్ణాంధ్ర రాజధాని ప్రాంతం. అది కూడా విజయవాడ నడిబొడ్డున ఉన్న బెంజ్ సర్కిల్ ఏరియా. అక్కడ ఇప్పుడంతా ట్రాఫిక్ జామ్ అవుతోంది. ఎందుకో తెలుసా? ఆ ప్రాంతంలో ఓ భారీ ఫ్లెక్స్ ను ఏర్పాటు చేశారు. ఆ ఫ్లెక్స్ లో ఓ వైపు పవర్ స్టార్, మరోవైపు నటసింహం చేతిలో శూలాలతో ముందుకు దూసుకు వస్తున్న స్టిల్స్ వేసి Katamarayudu విడుదల సందర్భంగా ప్రేక్షకులకు, అభిమానులకు సంవత్సరాది మరియు శ్రీరామనవమి శుభాకాంక్షలు అంటూ దానిలో వేశారు. ఈ ఫ్లెక్స్ ఇప్పుడు హాట్ టాపిక్ గా రాష్ట్రమంతటా వ్యాపిస్తోంది. ఈ ఇద్దరి అభిమానులు కలిస్తే ఇంకేమైనా ఉందా చెప్పండి? అది సంచలనమే అవుతోంది కదూ. ఆ సంచలనమే రేపు Katamarayudu కనిపించనుందని సినీ మేధావులు వారిలో వారు గుసగుసలాడుకుంటున్నారు.